రైల్వే స్టేషన్ సమీపంలో ఇన్స్పెక్టర్ మంచిర్యాల టౌన్ ప్రమోద్ మరియు ఒక వాళ్ళ సిబ్బంది వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో ఒక ఆడ ఒక మగ ఇద్దరు అనుమానాస్పదంగా వీరిని చూసి పారిపోతుంటే వాళ్ళని పట్టుకొని విచారించడం జరిగింది. వాళ్ళని విచారిస్తే మంచిర్యాల పట్టణంలో నవంబర్ 30వ తారీఖు రోజు మనకు ఒక మర్డర్ ఫర్ గెయిన్ రిపోర్ట్ అయింది. ఆమె పూసా లక్ష్మి అలియాస్ లస్మక్క, మేదరివాడ మంచిర్యాలలో. ఒక ఈమె 27వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆమె ఇంట్లోనే ఆమెని గొంతు నులిమి హత్య చేసి ఆమెపై ఉన్న బంగారు నగలు తీసుకొని వెళ్ళడం జరిగింది. మనకు 30వ తారీఖు నాడు వాళ్ళ యొక్క అక్క కంప్లైంట్ ఇవ్వడంతో అప్పటికే శవము కుళ్ళిపోయే స్థితిలో ఉన్నది. అప్పుడు మర్డర్ ఫర్ గెయిన్ కింద కేసు నమోదు చేసుకొని ప్రత్యేక బృందాల ద్వారా వివిధ ఎవిడెన్సెస్ తోటి విచారణ బృందాలను ఏర్పాటు చేసి చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి కంటిన్యూషన్ ఎఫర్ట్స్ పెట్టి ఇది అనుమానితులని ఇతరత్ర వ్యక్తులను కూడా విచారించడం జరిగింది. ఈరోజు ఈ చెకింగ్ చేస్తూ ఉంటే ఆమెను చంపిన నిందితులు, ఆమెను చంపి బంగారం తీసుకెళ్లిన నిందితులు ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర నుంచి వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళని పట్టుకున్నాము. వీళ్ళ పేరు మందలి నరేషు, తండ్రి పోచయ్య, 33 ఇయర్స్, మంగలి కమ్యూనిటీ. వీనది సొంత ఊరు స్తంభంపల్లి, వెల్గటూరు మండల్, జగిత్యాల జిల్లా. ఇతను కాలేజ్ రోడ్లో మంచిర్యాలలో ఉన్నాడు. ప్రస్తుతము సుచిత్ర మేడ్చల్ డిస్టిక్ హైదరాబాదు సుచిత్ర సెంటర్లో పనిచేస్తున్నాడు. ఇంకొక నిందితురాలు ఐతనారపు అలివేలు, భర్త పేరు భగవంతు, 38 సంవత్సరాలు, ఉప్పరి కమ్యూనిటీ. ఈమె ప్రస్తుతము సరోజిని నాయుడు ఐ హాస్పిటల్ మెహదీపట్నంలో పనిచేస్తుంది. ఈమెది నేటివ్ ప్లేసు నాగర్ కర్నూలు జిల్లా. ఈమె శివరాంపల్లి రాజేంద్ర నగర్లో ఇంట్లో ఉంటున్నారు. ఈ మొత్తం కేసు విషయాల్లో చూసినట్లయితే ఈ నరేషు స్తంభంపల్లి అతను వెల్గటూరు మండల్ జగిత్యాల. ఇతనికి ఆల్రెడీ పెళ్ళయి వైఫ్ తోటి మంచిర్యాలలోని కాలేజ్ రోడ్లు ఉండేది. ఇతను బ్యాడ్ వైసెస్ ఉండి హైదరాబాద్కు షిఫ్ట్ అయినాడు, ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నాడు. ఇతని కొడుకు హాస్పిటల్లో ఉన్నప్పుడు గాంధీ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ A2 ఐతానపు అలివేలు అనేటామె గాంధీ హాస్పిటల్లో పనిచేస్తున్నది, నర్సింగ్ అసిస్టెంట్స్గా, పేషెంట్ కేర్ ప్రొవైడర్గా. అప్పుడు ఫోన్ ఎక్స్చేంజ్ చేసుకోవడంతో వీళ్ళకు ఇల్లీగల్ ఇంటిమసీ ఏర్పడము, సహజీవనం కూడా చేస్తున్నారు. ఇతనికి ఎప్పుడైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో ఇతనికి ఈ మృతురాలు కూసా లక్ష్మి ఒంటరిగా ఉంటుంది మహిళ, ఎవరు ఆ ఇంట్లో ఉండరు. ఆమె పైన ఈ బంగారు ఆభరణాలు డబ్బులు ఉన్నాయని అంతకుముందు ఐడియా ఉన్నది ఇతనికి. ఎప్పుడైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో ఈమెను చంపి డబ్బులు తీసుకెళ్తే బంగారం తీసుకెళ్ళొచ్చని A2 తోటి ఇతను తన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడము, ఇద్దరు ఒక ప్లాన్ వేసుకొని 26వ తారీఖు నవంబరు 2024 రోజు మంచిర్యాల పట్టణానికి రావడం జరిగింది. ఆ రోజు ప్రయత్నం చేసినారు, కానీ అక్కడ సెంటర్లోనే ఇల్లు ఉంటుంది, సరౌండింగ్స్లో పబ్లిక్ ఉండడంతో ఆ రోజు వాళ్ళు విరమించుకొని 27వ తారీఖు సాయంత్రము 7 గంటల ప్రాంతంలో లక్ష్మి అనే ముసలమ్మని హత్య చేసి బంగారు నగలతోటి పారిపోవడం జరిగింది. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మెయిన్ ఒక 3 తులాల పుస్తలది బంగారు చైన్ని Union బ్యాంక్లో కుదువబెట్టుకోవడం జరిగింది అలివేలు అనే ఈమె పేరు మీద.
Union Bank.
వాళ్ళు అక్కడ అమ్మడానికి ప్రయత్నం చేస్తారు. అమ్మడానికి ప్రయత్నం చేస్తే ఆధార్ కార్డు అవి ఇవి అడగడంతో వాళ్ళు దాన్ని అమ్మలేకపోవడంతో ఈ బ్యాంక్ అకౌంట్లో ఆమె అలివేలు, ఏ అలివేలు పేరుతోటి యూనియన్ బ్యాంకులో లోన్ తీసుకున్నాడు జరిగింది. ఇది ఒక నగ. తర్వాత ఇంకొక 1.5 తులా గోల్డ్ అండ్ ఇయర్ రింగ్స్, ఈ చైను, ఇయర్ రింగ్స్, కాళ్ళ పట్టీలు, ఇవి మృతురాలిది మొబైల్ ఫోన్. ఏదది? మృతురాలి యొక్క మొబైల్ ఫోను, ఇది వీళ్ళిద్దరిది కదా. ఆ మృతురాలి మొబైల్ ఫోను ఇవి తీసుకొని ఈరోజు మంచిర్యాలకు రావడం జరిగింది. ఇక్కడ సమీపంలో బంగారం షాపులో అమ్మడం కోసం వాళ్ళు వచ్చినారు. ఈరోజు పట్టుకొని వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్నాము. ప్రొడ్యూస్ చేసిన తర్వాత కోర్టు పర్మిషన్ తీసుకొని పోలీస్ కస్టడీలో యూనియన్ బ్యాంకులో ఉన్న విత్ ఆధారాలతో సహా ఉన్న మృతురాలి యొక్క ఇంకొక గోల్డ్ చైన్ని రికవర్ చేసి కోర్టులో ప్రవేశ.